Hello दोस्तों, welcome to my YouTube channel. आज आपको एक छोटा वीडियो दोस्तों, टेन फीट राड्स भी एट एट थाउजेंड सीरीज के आपको रील आई पायनियर के सिराक सेंट्रो बोल के नया कंपनी के टेन फीट राड्स है। प्रो हंटर का नाइन फीट राड्स है दोस्तों। चलो वीडियो स्टार्ट करेंगे। Welcome to my YouTube channel. आज आज आपको सब वीडियो पूरा आपको तेलुगु में तेलुगु में बोलता हूँ, क्या तो जरा जरा मिस्टेक होता। देखो राड थोड़े टेन फीट राड भी टेन फीट राड छोटे छोटे माल आया वो दिखाता हूँ। देखो फर्स्ट आपको स्टिक से स्टिक से चालू करेंगे। చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది కంపెనీది సిరాక్ సెంట్రో అని ఈ కంపెనీ. హ్యాండిల్ కూడా చూడండి, బాగా బాగా గట్టిగా ఉంటుంది. ఇది మజబూత్గా వస్తుంది. దీని గ్రిప్పింగ్ కూడా చూడండి ఎట్లా వచ్చింది హ్యాండిల్. సిరాక్ సెంట్రో అని ten feet rod, ten feet rod friends. ఇది టెన్ ఫీట్ రాడ్స్లో ఉంది. ఇది సిరాక్ సెంట్రో అని కంపెనీ ఇది. ऐसे क्या भी होना है तो ऊपर आपको अब मेरा कैटलॉग नंबर मिल जाता, वो कैटलॉग नंबर को हाई भेजे तो आपको लिंक मिल जाता। वो लिंक के हिसाब से तुम ना जो भी प्रोडक्ट हो ना मेरे को ऑर्डर कर रहे तो मैं किधर भी हंदे ऑर्डर कर सकता हूँ। ఇధర్ కారణం దగ్గర దగ్గర ఊళ్ళో ఉన్న ఫ్రెండ్స్ ఈ బస్ బస్సు ద్వారా కార్గో చేపిస్తే మీకు అందుబాటులోకి వచ్చేస్తుంది. బస్ బస్సు కానీ లేదా అనుకో డిటీడీసీ కొరియర్ పోస్ట్ ఆఫీస్లో కానీ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫస్ట్ ఇది తొలిగా దీని కాస్టింగ్ వెయిట్ కూడా దీని కాస్టింగ్ వెయిట్ కూడా బాగుంది బాగుంటుంది ఫ్రెండ్స్. సిక్స్టీ అరవై నుంచి నూట ఇరవై గ్రాములు కాస్టింగ్ వెయిట్ ఫ్రెండ్స్. ఇది అరవై గ్రాముల నుంచి నూట ఇరవై గ్రాములు దీని కాస్టింగ్ వెయిట్. మీరు కూడా మీరు కూడా చూసుకొని దీని డీటెయిల్స్ అన్నీ బాగా. Okay friends, next next rod ఇది. దీని పేరేమో నాకైతే ఐడియా లేదు. ఫైబర్దే ఇది వెయిట్ వస్తుంది. ఎందు అమెజాన్ ఇది ఈ రాడ్ కూడా సెవెన్ ఫీట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది ఈ కలర్ ఈ కలర్లో ఉంటుంది సెవెన్ ఫీట్ కూడా చూడండి. ఇది ఫైబర్ ఫైబర్ రాడ్ ఫ్రెండ్స్. ఇది కొంచెం వెయిట్ వస్తుంది ఫైబర్. ఇది ఇది కూడా బాగుంటుంది చూడండి, బాగా గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది ఇంకో రాడ్ ఫ్రెండ్స్, ప్రోంటర్ ప్రోంటర్ అని ఇంకో ఇది నైన్ ఫీట్ రాడ్ ఫ్రెండ్స్. చాలా చీప్ కూడా ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్లో మీకు కాంటాక్ట్ అది హాయ్ అని పంపిస్తే మీకు లింక్ వచ్చేస్తుంది. చూడండి, ప్రో అంటారు ప్రో అంటారు అండి. దీని హ్యాండిల్ కూడా ఇట్లా వస్తుంది. దీని ఈ మిషన్ కూడా గైడ్ ఇది కూడా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఇది ఎంత గ్రిప్గా ఉందో, ఎక్దమ్ వెయిట్లెస్ ఉంది ఫ్రెండ్స్. ఇది నైన్ ఫీట్ రాడ్ అయినా బాగా వెయిట్లెస్ ఉంది. ప్రో అంటారు ఇది. ఇది షిమానో కాపీ ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదో ఫ్రెండ్స్, దీని గ్రిప్పింగ్ ఇట్లా వస్తుంది. ఇంకోటి ఫ్రెండ్స్, ఇది రీల్, ఇది రీల్, ఇది మా కళ్ళ బెండ్ ఇది వద్దు. ఇది చూడండి friends, eight thousand reel Pioneer Pioneer ఇది ఎయిట్ థౌజండ్ రీల్. దీని డీటెయిల్స్ దీని డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మెన్షన్ చేసి ఉంటారు చూడండి ఫ్రెండ్స్. దీని డీటెయిల్స్ అన్నీ ఎయిట్ థౌజండ్ ఇది. చూడండి ఎంత స్మూత్గా ఉందో రీల్, చక్ చక్ చక్. ఇది ఫైబర్ బాడీ ఫ్రెండ్స్, ఇది ఫైబర్ బాడీ. ఇది సేమ్ ఇది ఎయిట్ థౌజండ్ మెటల్ బాడీ. ఇది మెటల్ బాడీ ఇది.
పెట్టెలవాడి ఇది. దీని డీటెయిల్స్ అన్నీ ఫ్రెండ్స్ ఇక్కడ మెన్షన్ ఉంటుంది. బాగా నీట్గా ఇక్కడ మెన్షన్ ఉంటుంది, చూసుకోండి. ఇది weight lift, weight lift friends. ఇది దీనికి సెల్లింగ్ కూడా వస్తుంది. వెయిట్ లిఫ్ట్ వెయిట్ లిఫ్ట్కి అని మనం అన్నిటికీ పనికి వస్తుంది. ఇంట్లో కానీ చేపలకి, చేపలు మనం వెయిట్ చూసుకునే కానీ అన్నిటికీ పనికి వస్తుంది ఫ్రెండ్స్ ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్, మజ్జిగ మజ్జిగ. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది స్పిన్నర్. ఇది నీళ్ళలో వస్తే కానీ ఇట్లా ఫ్రాక్కి ఇట్లే ఇట్లే వస్తుంది ఫ్రెండ్స్. మంచిగా దిఖానా हाँ दिखा ऊपर उठको हाँ दिखा బస్ మంచి మంచిగా నక్కులే हाँ దిఖా. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎట్లుందో ఇది ఎట్లుందో ఇది కూడా అంత నీళ్ళల్లో వచ్చేటప్పుడు ఇది ఇట్లా తిరుక్కుంటూ వస్తూ ఉంటుంది ఇట్లా వచ్చేటప్పుడు. అందుకు దీనికి డబల్ ఫ్యాన్ మాదిరి, డబల్ గ్రిప్ డబల్ ఫ్యాన్ మాదిరి వస్తుంది. ఇది ఇట్లా వస్తుంది. ఇది ఫ్రాక్, ఈ ఫ్రాక్కి దీనికి మ్యాచింగ్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇది స్మూత్ కాదు, హార్డ్ ఇది. ఇవి టెలిస్కోప్ రాడ్, టెలిస్కోప్ రాడ్లకి మామూలుగా ఇట్లా ఫోల్డింగ్ చేస్తాం రాడ్ రాడ్లు ఫ్రెండ్స్. దానివి ముందర టిప్పు, ఇవి ముందర టిప్పులు పోతే కన్నా ముందర వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి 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 కూడా దొరికిపోతాయి మన కాడ. ఇవి ఈ మిషన్లకే ఫ్రెండ్స్. ఇవి ఈ మిషన్లకి ఈ మూతలు వెళ్ళిపోతాయి అప్పుడప్పుడు ఫ్రెండ్స్. ఇవి ఈ మూతలు వెళ్ళిపోయినప్పుడు ఇవి కూర్చుంటాయి. ఇది ఒక నాలుగు వేల నాలుగు వేల సిరీస్ కానీ ఐదు వేలు ఆరు వేలు ఏడు వేల సిరీస్ వరకు ఇవి అన్నీ దానికి సరిపోతాయి ఫ్రెండ్స్. ఇవి హ్యాండిల్స్ హ్యాండిల్స్ ఈ హ్యాండిల్ కూడా అంతే, ఐదు వేలు ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు మిషన్లకి బాగా సరిపోతాయి ఫ్రెండ్స్ ఇవి.
చూడండి, హ్యాండిల్స్ కూడా వచ్చినాయి. ఇంకా ఈ ఈ హుక్కులు, ఈ బ్రాండ్ హుక్కులు చూడండి. ఈ హుక్ కూడా ఒకటి చూపిస్తాను. ఇవి జిలేబులు జిలేబులు పట్టేదానికి బాగా పనికొస్తుంది, సింగిల్ హుక్ ఆడేదానికి. ఈడ పెడతాను చూడండి ఫ్రెండ్స్, బాగా పెద్దగా వస్తుంది. ఇది మనం డబ్బాల్లో దాంట్లోకి చుట్టుకోకుండా దీనిలోకైతే కన్నా బాగా ఇది చిన్న చిన్నగా ఉంది. కేవలం అరవై రూపాయలు అరవై రూపాయలు పడుతుంది మనకి. మీడియం ఎంత లాంగ్ అయినా కాస్ట్ అవుతుంది. దీనికి కాస్ట్ ఇది కాస్టింగ్ కూడా బాగా అవుతుంది ఫ్రెండ్స్. దీంతో చిన్నగా ఉన్నాయి ఇవి. అవి పెద్దవి కూడా పెద్దవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ దీనిలో. ఇవి మరి చిన్నవి అయిపోయింటే చిన్నవి తెప్పించినాను. మన కాడ అన్ని ఐటమ్స్ దొరికిపోతాయి ఫ్రెండ్స్. మీకు ఏ ఏ వస్తువు ఏ ఏ రాడ్ కావాలన్నా కూడా ఫోల్డింగ్ రాడ్ కాడ నుంచి, ఫ్లోరింగ్ రాడ్ నుంచి, చీప్ కాడ నుంచి చీప్గా దొరికిపోతాయి. ఈ రాడ్ల ప్రైస్లు కూడా మీకు స్క్రీన్ పైన కనబడిపోతాయి. మీరు నాకు చూసి మాకు నాకు కాంటాక్ట్ చేసినా కూడా నా వాట్సాప్ నెంబర్ హాయ్ అని పెడితే మీకు లింక్ వచ్చేస్తుంది. ఆ ఫోటోలు కానీ మీరు చూసుకొని మాకు నాకు సెండ్ చేయండి. నేను మీకు ఫోటోలో మీకు కార్గో కార్గో ద్వారా బస్ బస్ సౌకర్యంతో అయినా పంపించేస్తాను. లేదనుకో మనం కొరియర్ కొరియర్ ద్వారా మీకు పంపించేస్తాను. ఏ ఏ వస్తువు కావాలన్నా. ఇంకా ఫ్రా ఫ్రాక్స్ ఉన్నాయి, ఇంకా six thousand seven thousand reels అన్నీ ఉన్నాయి. ఇంకా సరుకు ఇంకా సరుకు ఇట్లా వస్తానే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలు మొత్తం అన్నీ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. నా వీడియోకి కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఓకే.